సెన్సెక్స్ తొంభై ఐదు పాయింట్లు తగ్గింది, నిఫ్టీ పదిహేడు పాయింట్లు తగ్గింది. ముఖ్యంగా విదేశీ సూచీలన్నీ కూడా కొంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మళ్ళీ ఈ వారం ఈరోజు పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనకు పెట్టుబడి వెనక్కి తీసుకుంటే పెనాల్టీ కట్టాలంటూ ఒక వార్త. అదేవిధంగా ఈ వారంలో ఏ విధంగా ఉండబోతుంది అనే దాని మీద మనం ఆలోచన అనాలిసిస్ చేస్తున్నాం. ఇది సాక్షిలో ఉన్నటువంటిది. అదేవిధంగా మనకు ఈ ఈనాడులో ఏం చెప్పారనేది కూడా మనము మాట్లాడబోతున్నాం. ఇక ముఖ్యంగా మనం చెప్పేటువంటి అంశాలు ఏంటంటే, ఏది ఈరోజు రాణిస్తుంది ఈ వారం సోమవారం నుంచి శుక్రవారం వరకు మనం జరిగే విషయాల మీద మనం చెప్పబోతున్నాం. అదేవిధంగా విమానం నడిపేందుకు మన ఇంటి వంట నూనె, పర్యావరణ రహిత ఎస్ఏ ఉత్పత్తిపై కంపెనీల దృష్టి, ఇరవై ఏడు నుంచి ఏటీఎఫ్లో కలవడం తప్పనిసరి. ఇక పడినప్పుడల్లా వెండి కొనొచ్చు, ఉద్దరాలు ఉద్గారాలు ఎనభై పర్సెంట్ తగ్గించవచ్చు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో అపోలో ఫార్మసీ నమోదు, గ్రూప్ సిఎఫ్ఓ కృష్ణ అఖిలేశ్వర్ గారు చెప్తున్నారు. అదేవిధంగా నిఫ్టీ ఇరవై ఐదు వేల ఆరు వందలకు రికవరీ కావచ్చు. అదేవిధంగా బ్యాంకింగ్ చూసి రికార్డు స్థాయిలకు చేరొచ్చు. ఔషధ వాహన షేర్లకు అనుకూలతలు, యంత్ర పరికరాలు, ఎస్ఎఫ్ ఎఫ్ఎంఎంసి బల రంగాల్లో బలహీనతలు విశ్లేషకుల అంచనా. చమురు గ్యాస్ సూచి సమీపంలో కాలంలో బుల్లిష్ ధోరణి అవలంబించే అవకాశం ఉంది. ఇండియా డెవలప్మెంట్ స్ట్రాటజికల్ ఫండ్ ఏర్పాటుకు ప్రభుత్వాన్ని కోరిన సిఐఐ. హండ్రెడ్ సీసీ బైక్పై బ్రదర్స్ గ్యాలియర్ టు హిమాలయ, లంకేశుడి భారీ విగ్రహం. అదేవిధంగా ప్రపంచ ఆధ్యాత్మిక రాజధానిగా ఉత్తరాఖండ్, అవయవ దానాలను ప్రోత్సహించండి, బీహార్లో ముగిసిన ప్రచారం. ఇక ఇందిరా నెహ్రూలనే అద్వానీ న్యాయమూర్తిని. అదేవిధంగా ప్రాథమిక లోహం రాగి నవంబర్ కాంట్రాక్టు వెయ్యిన్ని పదకొండు డెబ్బై ఐదు కంటే ఎగువకు చే చేరితే మనం కొనొచ్చు. అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తులు, ఇంధన రంగం ఇవన్నీ కూడా చూస్తే ఈ వారమంతా ముఖ్యంగా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ, ఎఫ్ఎంజీ కంపెనీ యొక్క షేర్లు, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి షేర్లు సానుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వాహన షేర్లపై సాంకేతిక విశ్లేషకులు సానుకూలంగా ఉన్నారు. టెలికాం షేర్లు ఒక శ్రేణిలో చెల్లించవచ్చు. చమురు గ్యాసు సూచి సమీప కాలంలో బుల్లిష్ ధోరణి ప్రకటించే అవకాశాలు ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఈ వారం అంతా సానుకూలంగా షేర్ మార్కెట్ ఉన్నది మనం గమనిస్తున్నాం. అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి విషయాలు కూడా మనం మాట్లాడుదాం. దాన్ని ఏ విధంగా ఆంధ్రజ్యోతి వాళ్ళు విశ్లేషణ చేశారు అనేది అంశం కూడా మనం చెప్పబోతున్నాం. ముఖ్యంగా ఆంధ్రజ్యోతిలో చెప్పేటువంటి అంశాలు కొంత నిఫ్టీ గురించి అదేవిధంగా చెప్తుంటారు. అదేవిధంగా ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పబోతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా షేర్ మార్కెట్ ఈ వారంలో బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయా అంటే లేవనే చెప్పవచ్చు. అదేవిధంగా మనకు నిరంతర ప్రక్రియగానే మనం భావిస్తుంటాం. ఇది ఒడిదుడుకులతో ఇన్వె ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తే లాభాలు రావడానికి అవకాశాలు ఉంటాయి తప్ప వేరే కాదని మనం చెప్తున్నాం. నమస్తే, thank you. ఈ వారం పెరిగే అవకాశం ఉంది. Thank you.